Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ తత్వంతో పాటుగా ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలను అందిస్తున్నటువంటి బ్రహ్మకుమారి లావణ్య గారు ఇవాళ కూడా ఎన్నో విశేషాలని మనకందించేందుకు సిద్ధంగా ఉన్నారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్తే, ఓం శాంతి.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you.
మనం నిత్యం ఆహారం అనేది ఏదో ఒక రూపంలో తీసుకుంటూనే ఉంటాం.
Yeah!
అయితే ఆహారం అనేది ఆత్మను ప్రభావితం చేస్తుందండి?
వాస్తవంగా ఆత్మ అనేటువంటిది ప్రకృతికి దేనికి కూడా ప్రభావితం కానటువంటిది. అయితే ఆత్మలో మనం మనస్సు, బుద్ధి, సంస్కారం అనేటువంటి మూడు భాగాలు ఆర్ మూడు అంగాలు అనుకోవచ్చు ఉన్నాయని చాలాసార్లు మనం ఈ ప్రోగ్రాంలో మనం తెలుసుకున్నాం. అయితే మనం తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారంలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్ బట్టి, ప్రతి ఆహారంలోనూ ఒక ఎనర్జీ లెవెల్ ఉంటుంది. స్థూలంగా అయితే దాన్ని క్యాలరీస్లో మెజర్ చేస్తారు, రైట్?
అవును.
ప్రతి దానికి చూడండి, ప్రతి ఎంత చిన్న బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా దాని వెనకాతలు కూడా ఇన్ని కిలో క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ అని రాస్తారు.
అవును.
అది మనం ఫిజికల్ ఎనర్జీ చెప్తున్నాము. But every food carries a spiritual energy also. ఆధ్యాత్మిక ఎనర్జీ కూడా ఫుడ్లో ఉంటుంది. ఉదాహరణకి అదే పరవన్నం మనం ఇంట్లో వండుకున్న దానికి, గుడిలోంచి తెచ్చుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. అలాగే మన భారతదేశం, మన మహాన్ దేశమైనటువంటి భారతదేశంలో కొన్ని నదులు, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ నీరు కానీ తాగినట్లయితే ఎలాంటి జబ్బులన్నా తగ్గిపోతాయి అని చెప్పి, లేదంటే అక్కడ కొలంలో స్నానం చేసినట్లయితే అన్ని రకాల చర్మ వ్యాధులు పోతాయి అనేసి అని అంటూ ఉంటారు, రైట్? సో ఫుడ్ అండ్ వాటర్కి స్పిరిచువల్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. సో మనం తినే ఆహారంలో ఎంతెంతైతే ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుందో అంతంత అది మన మనసుకి మంచిది. దానికే సింపుల్గా మనం అండర్స్టాండ్ చేసుకోవడానికి వాడేటువంటి పదమే సాత్విక ఆహారం, రైట్? సో సాత్వికత అనేటువంటిది it's a very great spiritual quality. సాత్విక మనిషి అంటే సాధు అంటే సా ఆవు చూడండి ఎలా ఉంటుంది, చాలా సాత్వికంగా ఉంటుంది. సో ఒక సాత్విక మనిషి అంటే ఏమి చేతకాని వాడని కాదు, అన్నీ బ్యాలెన్స్లో ఉన్నటువంటి వ్యక్తి, రైట్? ప్రతి ఎమోషన్ని బ్యాలెన్స్లో ఉంచుకోగలిగేటువంటిది సాత్వికత్వం. అలాగే ఆహారం కూడా ఏదైతే పర్ఫెక్ట్ బ్యాలెన్స్లో ఉందో దాన్ని మనం సాత్వికమైన ఆహారము అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం వెజిటేరియన్ ఫుడ్డే తినచ్చు, కానీ దాన్ని బాగా డీప్ ఫ్రై చేసి దాంట్లో ఇన్ని కారాలు, మసాలాలు, పులుపు అన్నీ తిట్టేసి వేసేస్తే దాంట్లో ఉన్నటువంటి సాత్వికత అనేటువంటిది పోతుంది. సాత్వికత అంటే దాని ఒరిజినాలిటీ.
ఆహ్, చూడండి, బాయిల్డ్ వెజిటబుల్స్ తినండి అంటారు.
హ్మ్.
రైట్? సో, ఆ బాయిల్డ్ వెజిటబుల్‌కి అదే వెజిటబుల్‌ని మనం చక్కగా అన్నీ అన్నీ ఏసి మసాలా వేసి చేసేసిన దానికి తిన్నంత సేపు మనకి ఏ టేస్ట్ తెలుస్తుంది? ఆ మసాలా టేస్టే తెలుస్తుంది తప్ప వెజిటబుల్ తాలూకు ఒరిజినల్ టేస్ట్ మనకి తెలీదు. అందుకే మాక్సిమం స్టీమ్ చేసుకొని తినమంటారు. స్టీమ్ చేసుకొని తింటే కొంచెమన్నా దాని యొక్క పోషక విలువలు ఉంటాయి అనేసి. సో, ఈ విధంగా ఏ ఆహారంలో అయితే ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది ఉంటుందో, దీన్ని దీని వెనకాతల ఉన్న మెకానిజం కూడా మనం అండర్‌స్టాండ్ చేసుకోవాలి. ఊరికే గుడ్డిగా ఒప్పుకోవడం కాదు. ఇప్పుడు మనం, మనం బాగా కడుపు నిండా అన్నము, బాగా ఆయిలీ ఫుడ్ తిన్నాక మనకి ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
ఆ! లెగిసెళ్ళి ఒక గ్లాస్ మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా బద్ధకం అనిపిస్తుంది. అది కూడా ఎవరన్నా తెచ్చిపెడితే బాగుంటుంది అనిపిస్తుంది. అదే మీరు ఏ రోజన్నా మంచిగా పౌష్టికంగా ఉన్నటువంటి మొలకలు, వెజిటబుల్స్ తినండి. You will feel get so much energy for the whole day. రోజంతా మీకు అసలు నిద్ర లేకుండా కూడా మీరు పని చేయగలరు అనమాట. సో, ఇలాగ మనకి ఫిజికల్ బాడీలో ఎలాగైతే ఆహారం అనేటువంటిది ప్రభావితం చేస్తుందో, అలాగే ఆత్మను, ఆత్మ అంటే ముఖ్యంగా మనస్సుని ఆహారం ప్రభావితం చేస్తుంది.
హ్మ్.
ఎంతెంతైతే మనం తినేటువంటి ఫుడ్‌లో స్పిరిచువల్ ఎనర్జీ ఉంటుందో, అంతంత మన యొక్క థింకింగ్, మన ఆలోచన, మన జీవన విధానం కూడా న్యాచురల్‌గానే ఆధ్యాత్మికంగా ఉంటాయి.
ఓకే.
చూడండి, చాలామంది ఆత్మజ్ఞానం తెలిసి ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు శాకాహారం తీసుకుంటారు, తక్కువగా తింటారు, ఉప్పులు, కారాలు తక్కువ తింటారు అంటారు. దే దాని వెనకాతల రీజన్ ఏంటి అంటే ఆటోమేటిక్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి ఫుడ్డే నచ్చుతుంది. అదొక రీజను. ఎక్కువ ఉప్పులు, కారాలు, మసాలాలు వేసిన ఫుడ్ అంతగా రుచించదు. అదొకటి. సెకండ్ థింగ్ ఏంటి అంటే అలాంటి ఆహారం మన ఆధ్యాత్మిక పురోగతికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చుంటాం, మెడిటేషన్‌లో కూర్చున్నప్పుడు ఎప్పుడైతే మనం ఎక్కువ సాత్విక ఆహారం తీసుకుని మనం మెడిటేషన్ చేస్తామో మన మెడిటేషన్ చాలా త్వరగా కుదురుతుంది. ఎందుకంటే it produces that kind of energy in the body. ఆ లైఫ్ ఎనర్జీ ఇస్తుంది. మీకు తెలుసో లేదో, ఎవరైతే క్యాన్సర్ వీటితో ఆహ్, బాధపడుతూ ఉంటారో వాళ్ళని ఎక్కువ ప్రకృతి మధ్యలో ఉండమంటారు. ప్యూర్ ఆక్సిజన్ తీసుకోమంటారు వాళ్ళని. ఎందుకు తీసుకోమంటారు? ఆ ఆక్సిజన్ అనేటువంటిది క్యాన్సర్ అనేటువంటి నెగటివిటీని అది కిల్ చేస్తుందన్నమాట. అలాగే మనం ఎప్పుడైతే సాత్విక ఆహారం మనం తీసుకుంటామో అది మన బాడీలో అలాంటి సాత్విక్ ఎనర్జీని అది క్రియేట్ చేస్తుంది. ఆ సాత్విక్ ఎనర్జీ అనేటువంటిది మెడిటేషన్ చేయడంలో చాలా దోహదపడుతుందన్నమాట. సో, అందుకని ఆహారం అనేటువంటిది మనం తినేది కేవలం శరీరాన్ని మాత్రమే కాదు, మనసును కూడా ప్రభావితం చేస్తుందని హండ్రెడ్ పర్సెంట్ రీసెర్చ్‌లో కూడా ప్రూవ్ అయింది. అండ్ రీసెర్చ్‌లో ప్రూవ్ అయినా, ప్రూవ్ అవ్వకపోయినా మనకి ప్రాక్టికల్‌గా కూడా మన లైఫ్‌లో ఆ విషయం మనకి తెలుస్తుంది.
అంటే ఆహ్, కొంతమంది అనుకునే వాదన ప్రకారము ఆహ్, ఉండేది చిన్న లైఫ్ కదా!
హ్మ్.
అన్ని రకాల రుచులు చూడనప్పుడు ఈ లైఫ్ ఎందుకు అనే మాట వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే డౌట్ కూడా వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది తింటే అది తినకూడదు, అది తింటే ఇది తినకూడదు అనే మాట కూడా అంటూ ఉంటారు.
హ్మ్.
ఎలా తెలుస్తుంది? మనం ఎలా గ్రహించగలం మంచిని?
మీకేది మంచి అని మీ మనసు కాన్షియస్‌నెస్ చెప్తుందో అదే మీకు మంచిది. There are two things. There is the voice of consciousness, there is the voice of desire. కోరికలకి ఒక వాయిస్ ఉంటుంది, మన అంతరాత్మకి ఒక వాయిస్ ఉంటుంది.
<chuckles>
దేన్ని వినాలనేది కూడా మన పర్సనల్ చాయిస్. బట్ ఆధ్యాత్మికతలో దేన్ని వింటే ఏమొస్తుంది అన్నది చెప్పడం జరుగుతుంది అంతే. ఎవరికి కూడా మీరు ఇది తినండి, ఇది తినద్దు అని చెప్ ఎవరు చెప్పలేరు యాక్చువల్గా.
హ్మ్.
ఎందుకంటే అంటాను కదా, we can take horse to the river, you cannot make it drink the water,
హ్మ్.
right? So ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, తెలియదనేది లేదు. It's just that మనం పక్క వాళ్ళని అడిగినప్పుడు మనం ఒక వ్యాలిడేషన్ కోరుకుంటున్నాం అంతే. ఆహా, వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి ఓకే. నో, ఎవరు మనకి వ్యాలిడేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పేరెంట్స్ కూడా తల్లిదండ్రులకు మ్యాక్సిమం, సారీ తల్లిదండ్రులు కూడా పిల్లలకి మ్యాక్సిమం ఏం చెప్తారు? ఇది మంచి, ఇది చెడు అని చెప్తారు. కానీ బయటికి వెళ్ళి వాళ్ళు నిజంగా అది ఫాలో చేస్తున్నారా లేదా అని ఏమి డిటెక్టివ్ని అయితే పెట్టరు కదా. సో మనకు అందరికీ కూడా మన వాంఛలకి, మనోవాంఛలకి కూడా ఒక వాయిస్ ఉంటుంది, మన అంతరాత్మకి ఒక వాయిస్ ఉంటుంది. ఈ రెండిట్లో దేన్ని వినాలి అనేది మన చాయిస్. అయితే ఇప్పటి సమాజం యొక్క దృష్టిని చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్టే ఉన్నది చిన్న లైఫ్లో అన్నీ ఎంజాయ్ చేయాలనేటువంటి ధోరణి వల్ల సమాజం ఎక్కడికి వెళ్ళిందో మనకు తెలుసు.
హ్మ్.
We are seeing the practicality of it. ఈ అన్నీ ఎంజాయ్ చేయాలనే దానికి లిమిట్ ఏది? ఏంటి ఆ ఎంజాయ్మెంట్కి limit? And who defines this enjoyment? నాకు నేను డిఫైన్ చేసుకుంటాను అనుకుంటాం. కానీ నాకు నేను డిఫైన్ చేసుకుంటాను అనేదానికి మనిషి ఐసోలేషన్లో బతకట్లేదు, సొసైటీలో బతుకుతున్నాం. నాకు ఇష్టం, నేను కారు నేను వన్ ట్వంటీ స్పీడ్లో నడుపుకుంటాను, అడగడానికి మీరెవరు అని ఎవరైనా వన్ ట్వంటీ స్పీడ్లో నడిపితే రోడ్డు ఆ ఒక్క వ్యక్తిది కాదు, అతను ఎంతమందికి యాక్సిడెంట్ చేయొచ్చు?
హ్మ్.
ఈ లైఫ్లో ఒక్కసారైనా జూబ్లీ హిల్స్లో వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్ళకపోతే ఏం ఎంజాయ్ చేసామని ఎవరికన్నా థాట్ వచ్చి నడిపితే will we encourage that, right?
<chuckles>
So కోరికకు limit ఉండదు. యాక్చువల్గా రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ యాక్చువల్గా ఒక ముగ్గురు డాక్టర్స్, హైలీ ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ ముగ్గురు Mercedes Benz car two thirty స్పీడ్లో నడిపి రీల్ చేద్దామని పెట్టారు. ఆ రీల్లోనే అది సీసీటీవీ ఫుటేజ్లో తెలిసింది. The moment it touch two thirty blast అయిపోయింది, ముగ్గురు ఆన్ స్పాట్ డెడ్.
హ్మ్.
సో ఇలాగా ఉన్న చిన్న లైఫ్లో నేను అన్నీ ఎంజాయ్ చేయాలి అనుకు అనుకునేటువంటి ధోరణి ఉన్న వ్యక్తికి అది పక్కదోవ పడుతున్నప్పుడు ఆపగలిగే శక్తి కూడా ఉండాలి. అందుకే అంటారు కదా, ఫ్రీడమ్ కమ్స్ విత్ రెస్పాన్సిబిలిటీ.
బాధ్యత లేని స్వాతంత్రం చాలా అనర్థదాయకం. If you are giving somebody freedom to do something, they must have a responsibility. అందుకే మన భారత రాజ్యాంగంలో ప్రతి భారత పౌరుడికి హక్కులు ఉంటాయి, బాధ్యతలు ఉన్నాయి. There are fundamental rights and fundamental responsibilities. So ఎప్పుడైతే నాకు నచ్చింది ఇది, అన్నీ ఎంజాయ్ చేయాలనేటువంటి ధోరణి ఉందో, when we cannot control that, అప్పుడు లైఫ్ బ్రేకులు లేని కార్ లాగా అవుతుంది. And some people go to such a point, ఇంకా పాయింట్ ఆఫ్ నో రిటర్న్ ఉండదు. అందుకని అందుకనే మన పెద్దవాళ్ళు, మన సనాతన ధర్మం ఎంత ప్రపంచానికి ఒక మార్గదర్శకం. ఎందుకంటే అందులో ఒక చాలా చక్కని సామెత ఉంది, మనసు వెళ్ళిన చోటుకల్లా కళ్ళు వెళ్ళకూడదు, కళ్ళు వెళ్ళిన చోటుకల్లా మనిషి వెళ్ళకూడదు. వాళ్ళు మహాజ్ఞానులు. They had they could see how Kaliyug is going to be. కలియుగంలో మనుషులు ఎలా ఉండబోతున్నారనేది వాళ్ళు ద్వాపరయుగంలో కూర్చుని ఆ శాస్త్రాలు రాశారు. బట్ మనకిప్పుడు ఏంటయిందంటే చేశాక ఆలోచించడం మొదలైంది. అందుకనే మన కాన్సిక్వెన్సెస్ని మనమే భరించలేనటువంటిగా తయారైంది. So what spirituality gives is, ఆత్మజ్ఞానం వల్ల మనకి లభించేది ఏంటి అంటే, ఆత్మలో ఏడు గుణాల్లో మనం చాలాసార్లు చెప్పుకున్నటువంటి ఒక ముఖ్యమైన గుణం వివేకం, విజ్డమ్. ఈ విజ్డమ్ పుస్తకాల్లో దొరికే విజ్డమ్ కాదు. ఎప్పుడైతే మనకి ఆత్మజ్ఞానం మనకి లభిస్తుందో అప్పుడు ఆ వివేకం అనేటువంటిది మనకి ఇది తప్పు, నువ్వు ఇది చెయ్యకు, ఇది ఆపు అని చెప్తుంది. లేదు, ఆ వివేకం అనేటువంటిది లేకపోయినప్పుడు ఎలా ఉంటుంది, రైట్? సో అందుకనేసి అలాగని లైఫ్, అలాగని ఆధ్యాత్మికత లైఫ్ను చప్పచప్పగా బతకమని కూడా ఏమీ చెప్పొద్దు. చప్పచప్పగా అన్ని వైరాగ్యంలా వదిలేసి వెళ్ళిపోండి అనేటువంటిది కాదు. There is a code of conduct human బీయింగ్స్కి. ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్లో మనం నడిచినప్పుడు in a long run you enjoy life. ఆ కోడ్ ఆఫ్ కండక్ట్, ఆ మనిషి మనిషిగా బతకడానికి ఏదైతే, what are Ramayana and Mahabharata, why they are still revered all over the world? They have clearly defined how human being should live. ఒక మనిషి ఏ విధంగా జీవించాలి అనేటువంటిది ఎంత సుందరంగా రామాయణ మహాభారతాలు మనకి రచించడం జరిగింది. అలాగే ఏ వికారానికి లోనైతే ఏ నష్టం కలుగుతుందో కూడా ఈ రెండు మహాకావ్యాల్లో మనకి తెలియచేయడం జరిగింది. అందుకే రామాయణ మహాభారతాలు ఇప్పటికే కాదు, ఎన్ని శతాబ్దాలు దశాబ్దాలైనా వాటికి సాటిలాని ఇంకోటి లేవు, రైట్? సో అందుకని యాక్చువల్గా food also plays an important role in self control. మన ఇంద్రియ నిగ్రహంలో మనం తినేటువంటి ఆహారం అనేటువంటిది చాలా ప్రభావాన్ని చూపెడుతుంది అనమాట.
అయితే ఎన్ని రకాల ఆహారాలు ఉంటాయి అసలు?
అయితే మామూలుగా మనం ఏమనుకుంటాము అంటే తినేది ఒక్కటే ఆహారం అనుకుంటాం, but that is not true.
అవును.
Any input that we are giving to this body is food. Food అంటే ఏం లేదు, మనకి శక్తిని ఇచ్చేది ఆహారం, రైట్? మనం చూసేవి కూడా మనకు ఒక రకమైన శక్తిని ఇస్తాయి. నేను ఒక బ్యూటిఫుల్ సన్ రైజ్ని చూస్తున్నాను అనుకోండి, నాకు ఎలా అనిపిస్తుంది? ఎంత ఆహ్లాదంగా, ఆనందంగా, హ్యాపీగా అనిపిస్తుంది. ఒక బేబీ స్మైల్ చూసామనుకోండి, మనసంతా ఎలా అయిపోతుంది? చాలా what you say, చాలా నిండుగా అనిపిస్తుంది, right? So eyes also give us pleasure. In the same way మనం ఏదన్నా ఒక దుర్ఘటన చూసాము, ఒక భయంకరమైన సంఘటన చూస్తే దాని ప్రభావం ఎన్నాళ్ళు ఉంటుంది? కొంతమంది చూడండి, వాళ్ళకి పర్సనల్గా యాక్సిడెంట్ అవ్వదు, కానీ వాళ్ళు ఏమన్నా యాక్సిడెంట్ చూసినా కూడా వాళ్ళు ఆ ఇంప్రెషన్ వాళ్ళ మైండ్లో పడిపోయి, అమ్మో నేను అప్పుడు యాక్సిడెంట్ చూసానండి, నా వల్ల బండి మాత్రం నేను నడపలేను అనేస్తారు. సో యాక్చువల్గా తినే ఆహారం కన్నా మనం చూసే దాంతో వచ్చేటువంటి input is much more stronger. అందుకే కదా విజువల్ మీడియం ఎందుకు ఇంత హిట్ అయింది, ఎందుకంటే దీని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చూసేదాని ప్రభావం ఉంటుంది. సో ఎలాగైతే మనం సాత్విక ఆహారం తినడంలో మనం ఇంపార్టెన్స్ ఇస్తామో, మనం చూసేది కూడా సాత్వికమైనటువంటి విషయాలను మనం చూడాలి. Another input is what we hear. మనం వినేది కూడా ఒక ఆహారం. అందుకే కదా మీ ఎవరికైనా ఎప్పుడైనా మూడ్ బాగాలేదనుకోండి, ఏం చేస్తారు? మ్యూజిక్ పెట్టుకుని మనకు నచ్చిన పాటలు పెట్టుకుని మనం వింటే మనకి మైండ్ రిలాక్స్ అయిపోతుంది. సో వినేది కూడా ఒక రకమైనటువంటి ఆహారం మనకి. కానీ ఇది అంటే కేవలం డిజిటల్ కంటెంట్ మాత్రమే కాదు. చూడండి, ఒక్కొక్కసారి కొంతమందికి అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చుకుని ఆఫీస్ గాసిప్ అంతా తెలుస్తుంది వాళ్ళకి. ఏ ఆఫీస్లో ఎవరి మూల ఏమవుతుందో మొత్తం వాళ్ళని అడిగితే అంటారు కదా, వాళ్ళకి పేరే పెడతారు, బీబీసీ అని పెడతారు వాళ్ళకి, జోక్గా అంటారు వాళ్ళు, వాళ్ళు పెద్ద బీబీసీ అంటారు. యాక్చువల్లీ అది కూడా మనకి అన్నెసరీ అండ్ వేస్ట్. ఎందుకు అంటే why waste is dangerous అంటే, ఎలాగైతే ఇప్పుడు క్యాన్సర్ అంటే ఏంటి, బాడీలో ఒక సెల్ మిస్బిహేవ్ చేస్తుంది, రైట్? డబల్ డబల్ డబల్గా అవ్వాల్సింది దాన్ని ఇష్టం వచ్చినట్టు అది it is growing. So దానివల్ల కణితి ఫామ్ అవుతుంది, కణితి ఫైనల్లీ బికమ్స్ క్యాన్సరస్, రైట్? ఇది మనకు తెలుసు. In the same way waste thoughts are the cancer of the mind. ఎలాగా? ఒకరిద్దరు గురి ఒకరి గురించి మనకి ఏదో తెలిసింది, అది ఖాళీగా ఉంటుందా మైండ్లో? అది పిల్లల్ని పెడుతుంది. మనం వెళ్ళి ఏం చేస్తాం, ఇంకొకరికి చెప్తాం. అండ్ చెప్పినప్పుడు అచ్చంగా చెప్తామా? దానికి మన ఓన్ ఇంటర్ప్రిటేషన్, మన ఓన్ థింకింగ్ దానికి యాడ్ చేసి మనకు చెప్తాం. సో ఫైనల్గా తిరిగి తిరిగి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు మనల్ని వచ్చి కలుస్తారు. కలవచ్చు, కలవకపోవచ్చు, లేదంటే ఇంకొక రకంగా పగ తీర్చుకోవచ్చు, ఏదన్నా చెయ్యొచ్చు. So this becomes a cancer. So అందుకని అన్నెసరీ ఇన్ఫర్మేషన్ కూడా ఆత్మకి హాని చేస్తుంది. It's it's like it has a negative impact. అందుకనే మనం వినేది కూడా మనకి ఒక ఆహారమే.
థర్డ్ థింగ్, మనం ఎ- ఎవరి కంపెనీలో ఉంటామో వాళ్ళ నుంచి కూడా we take energy. అందుకే సత్సాంగత్యానికి మన సనాతన ధర్మంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవ్రీ ఈవినింగ్ ఇప్పటికీ మనం పల్లెటూరులో వెళ్ళి చూసినట్లయితే సాయంత్రం ఆరున్నర ఏడు అయ్యేసరికి దగ్గరలో గుడే ముందు ఆ గుడికి వెళ్ళి కూర్చుంటారు అందరు. ఇప్పటికీ like in some villages I have seen it. ఇప్పటికీ నేను చూసాను, సాయంత్రం ఐదున్నర ఆరు అయిందంటే విలేజ్ వాళ్ళందరూ గుడి దగ్గరికి వస్తారు. సో ఎందుకుంది అంటే రోజంతా మనం రకరకాల బడలికల్లో ఉన్నటువంటి మనం సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ ఆ పరమాత్ముడిని, ఆ ఈశ్వరుణ్ణి మనం తలుచుకోవాలి. సో సాంగత్యం అంటే మన చుట్టూ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ యొక్క ఎనర్జీ కూడా మనకి ఒక ఫుడ్. అందుకే అంటారు కదా, సచ్ కా సంగ్ సచ్ కా సంగ్ తారే కుసంగ్ బోరే. అంటే సత్సాంగత్యం మనల్ని మీదకి తీసుకెళ్తే కుసాంగత్యం మనల్ని కిందకి తీసుకొస్తుంది అనేసి. అండ్ ఒక్కోసారి కూడా చూడండి, మనము ఆశ్రమాలకి వెళ్తాం, గుడులకు వెళ్తాం. ఎందుకు? అక్కడ ఎనర్జీ మనల్ని ఎలివేట్ చేస్తుంది కాబట్టి, అక్కడ ఎనర్జీ మనల్ని హైగా తీసుకెళ్తుంది కాబట్టి. సో ఇవన్నీ కూడా మనం రోజంతా కన్జ్యూమ్ చేసేటువంటి various forms and varieties of food. ఎందుకంటే ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని హై అండ్లో చేస్తాయి. మన ఇంట్లో ఒక ఫంక్షన్ అవుతుంది అనుకోండి, అంటాం కదా, ఇవాళ ఆనందంతో నాకు అసలు ఆకలి కూడా వేయలేదంట.
హ్మ్.
ఏదైనా మంచి గుడ్ న్యూస్ వచ్చింది, సంథింగ్ హ్యాపెన్స్, మనకు ఆ రోజు ఆకలి, అప్పుడు అయ్యో నేను ఇవాళ ఉదయం నుంచి ఏం తినేలేదు అనుకుంటాం. Because that happiness itself is acting like the food for me, right? So when we talk about sattvic diet, కేవలం నేను రోజు కూరగాయ ముక్కలు తింటున్నానా, రోజు you know healthy drinks తాగుతున్నానా అనేటువంటిదే కాదు. హెల్దీ ఇన్ఫర్మేషన్ నేను కన్జ్యూమ్ చేస్తున్నానా, నేను చూస్తుంది, నేను వింటుంది, ఇవన్నీ కూడా ఆత్మ మీద ప్రభావితం చూపిస్తాయి. డైరెక్ట్గా సోల్ మీద ప్రభావితం చూపిస్తాయని కాదు, because ఆత్మని ప్రకృతి ఏది టచ్ చేయలేదు. బట్ మన మనసు మీద ప్రభావితం చూపిస్తే అది మన ఆలోచన విధానం మీద అది ప్రభావితం చేస్తాయి అన్నమాట.
హుహు. అలాగే ఆహ్, ఎప్పుడైనా ఏకాదశి లాంటి తిథులు వచ్చినప్పుడు ఆహ్, లేదంటే స్పెషల్ డేస్ వచ్చినప్పుడు మ- ఆ రోజు ఫాస్టింగ్ ఉండాలి అనే రూల్ పెడుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదే రోజు ఫుడ్ మీద కంట్రోల్ అనేది ఉండదు.
<laughs>
ఎలా దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడం?
ఆహ్, సో యాక్చువల్గా ఎవరికైతే అస్సలే అలవాట్లేదో సడన్గా మొదలు పెట్టడం వల్ల ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
అందుకని ఇప్పుడు యాక్చువల్గా ఆహ్, ఆహ్, ఉపవాసాల రోజు తినగలిగేటువంటి ఆహారాలు కూడా కొన్ని ఉంటాయి. ఆహ్, పండ్లు ఆహ్, పండ్లు ఉంటాయి, పాలు తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, నిమ్మకాయ నీళ్ళు తాగొచ్చు.
ఓకే.
అలాగే కొంతమందికి అనారోగ్య రీత్యా కూడా పాపం చేయలేకపోతారు. For example high severely diabetic ఉంటారు, వాళ్ళు ఒక రోజంతా తినకపోతే వాళ్ళ షుగర్ లెవెల్స్ కంప్లీట్గా అవుట్ ఆఫ్ కేయోస్ అయిపోతాయి. లైక్ కొంతమందికి లైఫ్ చేంజింగ్ మెడిసిన్ తీసుకోవాల్సి ఉంటుంది, రోజు హార్ట్ మెడిసిన్ తీసుకోవాలి, ఫుడ్తోనే తినాలి.
అవును.
సో డెఫినెట్గా అసలు యాక్చువల్గా ఏకాదశి ఉపవాసం అనేటువంటిది ఎంత మంచిదంటే బాడీని మంచిగా క్లీన్ చేస్తుంది అది ఆ రోజు. అండ్ ఆ రోజు యాక్చువల్గా ఎక్కువగా పరమాత్మని యొక్క చింతనలో గడపాలి, మంచి సాహిత్యం చదవాలి. We must spend in a very spiritual way. ఎందుకంటే వారంలో అన్ని అదే నెలలో అన్ని రోజులు మనం బయట ఉన్నా ఒక్క ఏకాదశి నాడైనా కొంచెం భగవంతుని గుర్తు చేస్తామని మన పెద్దలు మనకు పెట్టిన సాంప్రదాయం. బట్ if P డైరెక్ట్గా నేను నిర్జల ఉపవాసం చేసేస్తాను, ఎప్పుడూ చేయని వాళ్ళని నేను డైరెక్ట్గా నిర్జల ఉపవాసం చేసేస్తాను అంటే అది ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. సో కొంచెం గైడెన్స్ తీసుకుని ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చేసినట్టయితే, or little bit of fruit diet or probably little bit of liquid diet. And వీలైనంత వరకు ఆ రోజు ఎక్కువ హర్రీ బర్రీ పనులు కూడా పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇది ఉండదు కాబట్టి ఆ రోజు డ్రైవింగ్ చేయడం, లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళడం, ఇలాంటి పనులు చేయకపోవడం better, because the brain doesn't have carbs ఉండవు కాబట్టి. బేసిక్లీ ఉపవాసం రోజు ఏంటంటే we have to take sattvic diet. కొంతమంది కంప్లీట్లీ అన్కుక్డ్ ఫుడ్డే తింటారు, కొంతమంది ఓన్లీ లిక్విడ్ బేస్డ్ డైట్ చేస్తారు, కొంతమంది హనీ వాటర్ డైట్ చేస్తారు. బట్ ఇది మీ హెల్త్ కూడా చూసుకుని దాన్ని దృష్టిలో పెట్టుకుని చేయడం మంచిది. బట్ ట్రై చేయాలి అంటే మాత్రం స్టార్ట్ చేయడం మంచిది. అట్లీస్ట్ లైక్ మేబీ మూడు పూట్లా చేయలేకపోయినా కొంతమంది రోజంతా మానేసి సాయంత్రం ఆరింటికి మళ్ళీ తింటారు, అలా కూడా కొంతమంది చేస్తారు. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పూజ చేసుకుని తింటారు. సో అలాగే మీ కన్వీనియన్స్ ప్రకారం పెద్దల సలహా తీసుకుని చేయడం బెటర్.
ఓకే. ఇప్పుడు ఫుడ్ చూపించే ఆ ప్రభావం ఏదైతే ఉంటుందో ఆహార ప్రభావం ఆధ్యాత్మిక మీ ఆధ్యాత్మికత మీద పడకూడదు అనేసి కొంచెం లిమిటెడ్గా సాత్విక ఆహారం తీసుకోవాలి అనేటువంటి మాట అంటారు కదా. మరి మనలో ఆ కంట్రోలింగ్ పవర్ ఉన్నప్పుడు నచ్చిన ఆహారం తీసుకోవచ్చా?
ఆ కంట్రోలింగ్ పవర్ ఉంటే ఏది మంచి అదే మనకి నచ్చుతుంది. ఇది practical experience.
Oh.
So the the thing is, see, body sorry mind and body are not separate. Separate, they are separate, but they are so intertwined that one affects the other. If you mind మైండ్లో ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది వచ్చినట్లయితే అసలు అలాంటి దాని మీద ఇంట్రెస్ట్ కూడా వెళ్ళదు. ఎదురుగు మీ ఎదురుగుండా తింటున్నా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇది లైఫ్లో practical experience. Because we go out everywhere, మేమేమి ముడిచి కట్టుకుని ఉండం. We go to all programs, we go to all functions. People eat lots of different varieties of food. కానీ మాకు ఎప్పుడు అది తినాలి, ఇది ఇది తినాలి అని అనిపించదు, because we get very good diet, we get very good food. చాలా మంచి ఫుడ్ మాకు మా బ్రహ్మకుమారి ఆశ్రమంలో దొరుకుతుంది. అండ్ అన్ని రకాల functions we celebrate, but the entire food is very spiritual, right? అలాగని రోజు గంజన్నం తినము, లేదంటే రోజు అన్ని కూరగాయ ముక్కలతో తినం. అన్ని ఫెస్టివల్స్ వచ్చినంటే ఏ ఫెస్టివల్, ఫర్ ఎగ్జాంపుల్ మనం సంక్రాంతి వచ్చింది, తిల్కా లడ్డు తినాలి, we ate తిల్కా లడ్డు. అలాగే ఇప్పుడు ప్రతి పండక్కి కొన్ని స్పెషాలిటీస్ ఉంటాయి. ఉగాది వస్తుంది, పులిహార బూర్లు చేసుకోవాలి అని అంటారు. We make it, but we it's it's not like what you say ఇంకా అదే పనిగా తినడం కాదు. అదే పనిగా తినడము అండ్ రోజు అలాంటి ఫుడ్డే తినడము, మూడు పూట్ల అలాంటి ఫుడ్ తినడం కాదు. Because హ్యాపీనెస్గా మన అందరం, because in in Brahma Kumari ఆశ్రమం పండగ వచ్చిందంటే అందరం ఆశ్రమానికి వచ్చి అందరం కలెక్టివ్గా we celebrate. So we give importance to the tradition and the culture of that day, right? But it doesn't mean that అదే ఆలోచనలో ఉంటామని కాదు. కొంతమంది అంటారు కదా, we are living to eat అని.
అలాంటి ధోరణి కూడా కాదు అది.
అవును.
It should be a fine balance. So that's what I was saying. సాత్వికత అంటేనే బ్యాలెన్స్. లైఫ్లో అన్నిటికీ కూడా బ్యాలెన్స్ అనేటువంటిది ఉండాలన్నమాట. సో అందుకనేసేసి చాలామంది స్పిరిచువాలిటీలోకి వచ్చి ఫుడ్ అనగానే బాబోయ్ వీళ్ళు అది మానేయమంటారు, ఇది మానేయమంటారు అని చెప్పి ముందు అది భయపడిపోతారు. ఎవరు ఏది మానేయమని అనట్లేదు, బట్ ఈ ఇలాంటి స్పిరిచువల్ డైట్ మనం తీసుకోవడం వల్ల మన ఫిజికల్ హెల్త్కి కూడా బెనిఫిట్ అనేటువంటిది ఉంటుంది, అలాగే మానసిక హెల్త్కి కూడా మనకి బెనిఫిట్ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ కరోనా టైంలోనే చూడండి, అన్ని రకాల కషాయాలు తాగారు. ఇంట్లో ఏది దొరికితే దాన్ని కషాయం చేసుకుని, ఏమో whatever was there at home, ఇంట్లో ప్రతి కషాయం తాగడమే.
అవును.
ఎందుకు అంటే ఆ వైరస్ అనేటువంటిది లోపలికి వెళ్ళకూడదు అని చెప్పేసి.
దగ్గర. <laughs>
బట్ అది కరోనా అనేటువంటిది మనకి చాలా అవేర్నెస్ వచ్చింది కాబట్టి, కానీ మనకు తెలియనట్లాంటి బోలెడు వైరస్లు బ్యాక్టీరియాలు గాల్లో తిరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఫ్లూ సీజన్ వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అయిపోతున్నారు ఫ్లూకి. ఒకప్పుడు ఏమి ఇంత ఎఫెక్ట్ ఉండేది కాదు, చలికాలం వచ్చినా హాయిగా బయట తినేవాళ్ళం. ఇప్పుడు అఫ్కోర్స్ దానికి చాలా రీజన్స్ ఉన్నాయిలేండి, ఏసీలో ఉండడం అలవాటు అయిపోయింది, ఇవన్నీ చాలా రీజన్స్ ఉన్నాయి మనకి. But at the same time మన స్పిరిచువల్ యాంగిల్లో ఆధ్యాత్మిక విధానంగా మనం కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే సాధకులు సీరియస్గా సాధన చేసేటువంటి వాళ్ళు తప్పకుండా వాళ్ళ ఆహారం మీద శ్రద్ధ పెట్టాలి. లైక్ ఎవరైతే స్పిరిచువల్ మార్గంలో ఉన్నారో, స్పిరిచువల్ మార్గంలో నడుస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆహార పానీయాలు అండ్ అనదర్ థింగ్, ఏం తింటున్నామనే కాదు, టైం ప్రకారం తినడం కూడా చాలా ఇంపార్టెంట్. ఒకరోజు ఒక టైంకి, ఇంకో రోజు ఇంకో టైంకి తినడం కూడా కాదు. డిసిప్లిన్ రెండిట్లోనూ, తినే ఆహారంలోనూ ఉండాలి, వేళల్లో కూడా ఉండాలి. దీనికి కూడా కరెక్ట్గా చెప్పారు కదా, నైట్ డిన్నర్ సూర్యాస్తమయం లోపల తినేయాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంకా ఘన పదార్థాలు ఏమీ తీసుకోకూడదు. మ్యాక్సిమం తీసుకుంటే ఏమైనా లిక్విడ్స్ లైక్ మజ్జిగ అలాంటివి తప్ప ఘన పదార్థాలు మీన్స్ సాలిడ్ డైట్ అనేటువంటి తినకూడదు అని. అండ్ now చాలామంది మారుతూ ఉన్నారు, దానివల్ల ఒబేసిటీ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉన్నాయి. సో మన మన స్పి మన ఏన్షియంట్ స్పిరిచువల్ విజ్డమ్ ఎప్పుడూ కూడా ఫిజికల్ హెల్త్ని స్పిరిచువల్ హెల్త్ని సెపరేట్ చేయలేదు. They prescribed what is good. ఆ గుడ్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసింది ఫిజికల్ హెల్త్కి మంచిది, స్పిరిచువల్ హెల్త్కి మంచిగా ఉండేటట్టే they have designed the whole thing. ఎందుకంటే అప్పట్లో ఆధ్యాత్మికత అనేటువంటిది జీవన విధానంలో ఒక భాగంగా ఉండేది. అదేదో ఒక వీకెండ్లో ప్రాక్టీస్ చేసేదో లేదంటే ఒక రిట్రీట్కి వెళ్ళే ఒక ఫ్యాషన్ లాగా ఉండేది కాదు. అది అది రెగ్యులర్గా ఆధ్యాత్మికత అనేటువంటిది జీవితంలో భాగం అయిపోయింది. చూడండి, అప్పట్లో కంపల్సరీగా ఉదయం లేచిన వెంటనే తులసికోట చుట్టూ తిరిగి దీపం వెలిగించి కాసేపు దై దైవార్థ దైవారాధన చేసుకున్న తర్వాతే ఇంట్లో పని మొదలు పెట్టేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడు స్పెషల్గా చెప్తున్నారు, ఉదయం లేచిన వెంటనే కాసేపు మెడిటేషన్ చేయండి అని చెప్పేసి. Because ఎందుకు మనం ఆ వే ఆఫ్ లైఫ్ మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇంట్రడ్యూస్ చేయాల్సి వస్తుంది. సో అప్పట్లో వాళ్ళ డైట్ కూడా చాలా నేచర్కి చాలా దగ్గరగా ఉండేటట్టు. మనం కూడా ఒక్కోసారి అంటాం, మా అమ్మమ్మ గారి ఇంట్లో ఇంత పెద్ద తోట ఉండేది, అన్ని కూరగాయలు వాళ్ళకి ఇంట్లోనే పండేవి అని. So obviously they ate very very sattvic diet. So ఈ విధంగా ఆధ్యాత్మికత ప్లస్ భౌతికము ఈ రెండు కలిపి ఉన్న కారణంగా భారతదేశంలో ఆధ్యాత్మిక ఆ వెలుగు అనేటువంటిది ఏది ఉందో, the light of spirituality ఇండియాలో ఇంకా వెలుగుతూ ఉంది. దానికి ఉదాహరణ మన కుంభమేళ చూడండి. ఇంత అల్ట్రా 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 మోడర్న్ అయిపోయినా కూడా ఎంతమంది కుంభమేళకు వెళ్ళి ఆ మహాన్ త్రివేణి సంగమంలో స్నానం చేయడానికని వెళ్తూ ఉన్నారు. అండ్ ఎంతమంది అబ్రాడ్ నుంచి వస్తున్నటువంటి భారతీయులు ఎంతమంది ఉన్నారు. Because that spirituality అనేటువంటి ఫైర్ మనందరిలో ఎక్కడో చిన్నది ఉంటుంది, ప్రతి ఇండియన్లోనూ అది ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి అది మనకి కృత్రిమత్వం అనేటువంటిది దాన్ని బాగా కప్పేస్తూ ఉంటుంది. సో ఇలాగ మనం ఎప్పుడైతే స్పిరిచువల్ పీపుల్ యొక్క సాంగత్యంలో ఉంటామో, సత్సాంగత్యంలో మనం చేస్తామో, ఆ వాసన మనకి తగులుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆహారం అంటే కేవలం తినేదాని మీద మాత్రమే కాదు, చూసేది, వినేది, మాట్లాడేది, సాంగత్యం, వీటన్నిటి నుంచి మనం ఏదైతే ఎనర్జీని తీసుకుంటామో all of that is acting as a food for us అనమాట.
చాలా చాలా ధన్యవాదాలండి లావణ్య గారు, చక్కని విశేషాలు అందించారు మా ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలండి.
నమస్తే, ధన్యవాదాలు. ఓం శాంతి.
ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.